కరువు అయిపోతుందని వాళ్ళు కూడా భావించి ఈరోజు సేవకులను కూడా అందరినీ వేదిక మీద పిలిపించి ఈ రీతిగా ఈ యొక్క కొవ్వొత్తుల యొక్క నిరసన తెలియజేయడం మాకు ఎంతో ధైర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక బీఎస్పీ పార్టీనే కాకుండా అనేక పార్టీలు కూడా ముందుకు వచ్చి మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య విషయంలో అందరికీ తెలిసినటువంటిది కాబట్టి ఆ కుటుంబానికి మాత్రమే కాదు, అనేక కుటుంబాలకు కూడా మరి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఈ విషయాల్లో ప్రభుత్వం వారు ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర ప్రభుత్వం వారు, అలాగనే మరి చట్టపరమైనటువంటి పోలీసు వారిని కూడా, అదేవిధంగా కోర్టు వారిని కూడా ఆదేశించి తగినటువంటి న్యాయాన్ని జరిగించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో మరి మీరందరూ కూడా పట్టుదల కలిగి అందరికీ అన్ని విధాలుగా మేము.